Hi, welcome back to my channel. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న గేదె అమ్మబడును అండి. ఇది నేను ఆల్రెడీగా ఈ వీడియో గేదె ఇన్నప్పుడు చేశాను. కావాలంటే నా వీడియోలో వెళ్ళి చూసుకోవచ్చు. దీని దూడ చనిపోయి 1 వీక్ అవుతుందండి. దీనికి ఇంజక్షన్ ఇస్తే షూర్గా పాలు ఇస్తుంది. బట్ మేము ఎందుకు అమ్ముతున్నామంటే నా కోచింగ్కి వెళ్ళడానికి టైం సెట్ అవ్వట్లేదు. సో వీటికి మగవాళ్ళు గట్టిగా నిలబడితే ఇచ్చేస్తుంది, బట్ సూది వేయాలి. అందుకే నేను తక్కువ ప్రైస్ చెప్తున్నాను. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. ఇన్ కేస్ మీరు ఈ గేదె తీసుకోవాలని అనుకుంటే నాతో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేసినా నేను మీకు రియాక్ట్ అవుతాను, షూర్గా ఇన్ఫో ఇస్తాను. సో మేము ఎందుకు అమ్ముతున్నాము అని మీరు తప్పుగా అనుకోకండి. ఇది పాలు ఇవ్వట్లేదని కాదు, పాలు మంచిగా ఇస్తుందండి. పాలకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, షూర్గా మంచిగా ఇస్తుంది. సో మగవారు నిలబడితే ఖచ్చితంగా బెదిరి ఇస్తుందండి. సో మీకు కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేసి నేను రిప్లై ఇస్తాను షూర్గా. సో దీని ప్రైస్ వచ్చేసి మేము 45,000 చెప్తున్నాము. సో ఇది నిండు పాడినే, మళ్ళీ తరిపి పాడి కాదండి. బట్ ఇంజక్షన్ వేస్తే ఖచ్చితంగా పాలిస్తుంది. విలేజ్ వాళ్ళకి మంచిగా సెట్ అవుతుంది, ఎందుకంటే ఇది విలేజ్ మేయడానికి వెళ్తుంది. సో మాది నంద్యాల కాబట్టి మాకు అంత ఫెసిలిటీ లేదు. సో మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. షూర్గా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. సో మా డీటెయిల్ రేటు మాట్లాడి ఇచ్చేస్తాం, తక్కువకైనా పర్లేదు. బట్ నాకు మీ కోచింగ్కి ప్రాబ్లం అవుతుందని అమ్మేస్తున్నాం తప్ప ఎలాంటి పాలు ఇవ్వట్లేదు అట్లని కాదు. ఇది గడ్డి తినడం కానీ నీళ్ళు తాగడం కానీ మంచిగా తాగుతుంది, ఇస్తుంది. సో కావాలన్న వాళ్ళు ప్లీజ్ నా కాంటాక్ట్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. సో ఫైనల్గా ఏంటంటే ఇంకా మేము గేదెలు స్టాప్ చేయాలనుకుంటున్నాము. సో అందుకే అమ్మేయాలనుకుంటున్నాము, అంతే తప్ప వేరే కారణం ఏం లేదండి. ఇది చాలా మంచి గేదె అండి. సో ఏమంటే దీని దూడ చనిపోయింది. సో ఏమంటే ఇంజక్షన్ వేసి తీసుకుంటున్నాము. మీరు దాన పెట్టుకున్నా పర్లేదు, మీరు అలవాటు చేసుకోవచ్చు. మా అమ్మగారు చూసుకోలేకపోతున్నారు, నేను ఉంటేనే అది ఇస్తుంది కాబట్టి అది మగవారికి అలవాటు పడింది. సో అందుకు అమ్మేయాల్సి వస్తుంది. So thank you, thank you so much. Your Shaik Abhi.